హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రీడింగ్ మీకు ఎలా ఉంటుంది, రాను రాను టైం అనేది మీకు ఎలా అంటే టైం అంటే రాను రాను టైము ఎలా ఉంటుంది మీకు, అంటే ఎలాంటి టైం రాబోతుంది మీకు, సో ఆ యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ వస్తుంది, మీ టైం ఎలా ఉంది. ఇప్పుడు దేనికైనా కూడా టైం రాలేదు, టైం కలిసి రాలేదు అంటూ ఉంటాం కదా. అలాగే మనకు ఇప్పుడు లక్ లేదు, టైం లేదు, టైం కలిసి రాలేదు, లక్ మంచిగా లేదు, ఆ భగవంతుడి నుంచి మంచి టైం వస్తే ఆ భగవంతుడు మనకన్నీ పంపిస్తాడు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. సో అలా అది కరెక్ట్గా ఖచ్చితంగా నిజమండి. ఆ టైం అనేది వచ్చిందంటే ఏది ఆగదు, ఏది దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి మీకు మీ టైం ఎలా ఉంది, ముందు ముందు టైము ముందు కాలం ఎలా ఉంటుంది మీకు, రాను రాను రాబోయే కాలం ఎలా ఉంది మీకు అనేది ఇప్పుడు చూద్దాము. మీకు ఏవైనా ఉండే బాధలు కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయా, మీ టైం ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. దానికన్నా ముందు మొదటిసారి మీరు చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇటువంటి సిచ్యుయేషన్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా మీరు ఉన్న వాళ్ళకి మన వీడియోస్ని షేర్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెడతానండి, తప్పకుండా చూసి నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? సో మీకు ఇష్టమైతే తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఇప్పుడు మీకు రాబోయే కాలం ఎలా ఉంది, టైం అనేది ఎలా ఉంటుంది, మీ మనసులో ఉండే కష్ట బాధలు కష్టాలు తీరిపోతాయా, సమస్యలు తీరిపోతాయా, కోరికలు నెరవేరుతాయా అనేది ఇప్పుడు చూద్దామండి. సో ఒక్కసారి మనసులో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ మనసులో ధ్యానించుకోండి, మీ పేరు చెప్పుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. అలాగే మీ సమస్యలు ఏవైనా ఉంటే నెరవేరాలని, తీరిపోవాలని, అన్నీ కూడా మంచి టైం రావాలని, అన్నీ తీరిపోయి మీకు మంచి లైఫ్, మంచి లక్, మంచి టైం రావాలని ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి, ఓకేనా? Please universe give good message, good guidance. So చూద్దాం ఇప్పుడు మీకు మంచి టైము వస్తూ ఉందా, ఎలాంటి టైం ఉంది అంటే ఇంకా ముందు ముందు ఎలాంటి టైం రాబోతోంది అనేది చూద్దాం ఇప్పుడు. సో ఎప్పుడు పాజిటివ్గానే థింక్ చేయండి, పాజిటివ్గానే ఉండండి. ఒకరికి ఏదైనా కూడా మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా కూడా వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసేటట్టే ఉండండి. అప్పుడే భగవంతుడు మీకు తగినటువంటి ఫలితం ఇస్తాడు. అంటే మీరు ఎప్పుడూ చెడుగా ఆలోచించకండి. చెడుగా ఆలోచించేది అసలు మీ మనసులోకి రానివ్వకండి. నెగిటివ్ థాట్స్ని కానీ, నెగిటివ్గా వాళ్ళ మీద ద్వేషము, అసూయ, మీకు ఎంత బాధ పెట్టినా, మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, మిమ్మల్ని ఎంతగా ఆ పక్కన అవమానించినా అక్కడి నుంచి వెళ్ళిపోండి, వాళ్ళ దగ్గర ఉండకండి. అంతేగాని వాళ్ళని మీరు ద్వేషించకండి. ఎందుకంటే ఒక్కసారి మనం అట్లా ద్వేషించడం మొదలు పెడితే వాళ్ళ పాపం అంతా మనం తీసుకున్నట్టు అవుతుంది. కాబట్టి మన పుణ్యం వాళ్ళకి ఇచ్చేసినట్టు అవుతుంది. వాళ్ళు ఎంతన్నా అన్ని కామ్గా ఉండేసి వచ్చేసేయండి, వాళ్ళ గురించి ఆలోచించకండి. అప్పుడే మీకు మంచి జరగడం మొదలు పెడుతుంది. అప్పుడు వాళ్ళు మీ పాపం అంతా తీసేసుకుంటారు, వాళ్ళ పుణ్యాన్ని మీకు ఇచ్చేస్తారు. కాబట్టి మీరు ఏమి ఆలోచించకుండా మీరు మీకు తగినట్టు ఉండండి, అంతే. ఎవరి గురించి చెడుగా ఆలోచించకండి. ఓకే, సరే, ఇప్పుడు మీకు చూద్దాం టైం ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. వన్, ఓకే, the magician వచ్చింది. Okay, so ace of angels వచ్చింది. So three, okay, four, five. Okay, so ఇక్కడ ఏమొచ్చింది అనేది మీకు మెసేజ్, మంచి మెసేజ్లు వచ్చాయండి. మీకు టైము, రాబోయే టైం ఎలా ఉంది అని అడిగాం కదా మనము. సో రాబోయే టైము బాగుందండి, మీకు చాలా బాగుంది. ఇంకా మనము బాటమ్ ఆఫ్ the deck చూద్దాం. సో ఇప్పుడు మీకు టైము చాలా బాగుందండి. అంటే రాబోయే టైము మీకు ఎలా ఉంటుంది అంటే మీరు అనుకున్నవన్నీ జరుగుతాయండి. The magician వచ్చింది, నెంబర్ వన్ కార్డ్ వచ్చింది, నెంబర్ వన్ కార్డ్ వచ్చింది, the magician వచ్చింది. తప్పకుండా మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయండి. సక్సెస్ఫుల్గా మీరు మీ లైఫ్లో సక్సెస్ఫుల్గా అడుగు ముందుకేస్తారు. You can manifest the life you want. మీరు ఏదైతే అడుగుతారో, ఏదైతే కోరుకున్నారో అదే మీ ముందుకు రాబోతుందండి. సో మీకు టైం అనేది మంచిగా చూపిస్తుంది. ఇక్కడ చూడండి, మీరు అనుకున్నవి మీ మనసులో ఉండే కోరికలు నెరవేరుతాయి అని వచ్చింది. You can manifest the life you want. So way what you need will magically appear, successful beginnings. So మీరు ఏదైతే మనసులో అనుకుంటారో అవన్నీ కూడా మ్యాజికల్గా మీకు మీ దగ్గరకు వచ్చేస్తాయి. సో మీరు మనసులో నేను ఇప్పుడు చెప్పినట్లు ఎవరిని గురించి మీరు చెడుగా అనుకోవద్దండి, చెడుగా థింక్ చేయొద్దండి. పాజిటివ్గానే ఉంచుకోండి మీ మనసుని, పాజిటివ్గానే థింక్ చేయండి. ఎవరి మీద నెగిటివ్గా అనడం కానీ, ఎవరినన్నా నెగిటివ్గా మాట్లాడడం కానీ, తిట్టుకోవడం కానీ, వెనకలా కానీ, బ్యాక్ స్టాపింగ్ చేయడం కానీ అలాంటివన్నీ ఏం పెట్టుకోకండి. అలా ఉన్నట్లయితే మీకు మంచిగా మంచి టైం అనేది వస్తుంది. సో మీరు అలా ఉండేవారే అని చూపిస్తోంది, మీరు మంచి మనస్తత్వం కలవారు అని చూపిస్తోంది. కాబట్టి మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుంది అని వచ్చింది. ఇక్కడ చూడండి, తప్పకుండా మీ మనసులో ఉండే కోరిక మెజిషియన్, the magician వచ్చింది. ఆర్కాంజల్ ఆర్కాంజల్ రాషియల్ వచ్చినారు. సో మీకు సపోర్ట్గా ఉంటారు. మీరు ఏది నెగిటివ్గా థింక్ చేయకుండా, మనసులో ఎటువంటి చెడు ప్రభావము మీ మనసులో పడకుండా, మిమ్మల్ని ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది, మీకు కాపాడుతూ ఉంటారు. ఆ ఏంజల్ అనేవాళ్ళు కాపాడుతూ ఉంటారు. సో మీరు థాట్ అంటే మీ థింకింగ్ ప్రాసెస్ కూడా పాజిటివ్గా ఉంటుంది. సో మీరు అనుకోండేది, మీరు మేనిఫెస్ట్ చేసినది మీ లైఫ్లో మీకు దగ్గరకు వస్తుందండి. మీ మనసులో ఏం అనుకుని ఉంటారో అది ఖచ్చితంగా మీ దగ్గరికి రాబోతుంది. Next one Ace of Gabriel వచ్చింది. ఏస్ ఆఫ్ గాబ్రియల్ అంటే a gift of passion, opportunity and inspiration inspiration the chance to do something amazing, a sense of wonder. So ఇది కూడా అలాగే వచ్చిందండి. మీరు అనుకోండేది మీకు నెరవేరబోతుంది. మీరు అనుకోండే కోరిక మీ లైఫ్లోకి రాబోతుందండి. రాబోయే కాలం అంతా మంచిగా ఉంది మీకు. మీరు ఏదైనా కావాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నారో, మేనిఫెస్ట్ చేస్తున్నారో అది మీ ముందుకు రాబోతుంది. ఒక వండర్ లాగా మీరు అంటే అసలు అసలు సర్ప్రైజ్ చేసేదానికి ఒక wonder, a sense of wonder, ఒక amazing wonder, amazing sense of wonder అంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. అటువంటి విధంగా మీకు ఆ భగవంతుడు, ఆ యూనివర్స్ మీకు ఇవ్వబోతోందండి. ఆ డివైన్ ఇవ్వబోతోంది. మీరు ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూసిన ఎదురు చూపులు ఫలించబోతున్నాయి. ఎంతో కాలంగా మీ మనసులో ఉన్న కోరిక నెరవేరబోతుంది. ఆ గిఫ్ట్ అనేది, మీ ప్యాషన్ అనేది నెరవేరబోతుంది. A gift of passion, opportunity and inspiration. So మీరు ఎవరినైతే చూసి ఇన్స్పైర్ అయ్యారో ఆ ఇన్స్పిరేషన్ వల్లనే మీకు మీ దగ్గరికి రాబోతుంది. ఆ యూనివర్స్ కూడా మీకు మీ కోరికని సక్సెస్ చేసి మీ దగ్గరికి పంపించబోతున్నాడు. సో ఆ యూనివర్స్ కూడా పంపించబోతుంది. సో సక్సెస్ఫుల్గా హ్యాపీ లైఫ్ అనేది మీకు రాబోతుందండి. చాలా బాగుంటుంది టైం అనేది, మంచి టైం అనేది రాబోతుంది మీకు. The chariot వచ్చింది, seven number, the chariot. So determination and self control, career advancement, acknowledgement of success by others. So ఇక్కడ ఏమని చూపిస్తుందంటే ఇక్కడ మీకు మంచి టైం అనేది, అంటే నాలెడ్జ్ ఏదైనా మీరు నాలెడ్జ్ పరంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎక్కడైనా స్టడీస్ మళ్ళీ హయ్యర్ స్టడీస్ చేయాలి అనే మనసులో ఉంటే, మీ కెరీర్ని బిల్డ్ చేసుకోవాలి అని అనుకుంటే అది ఇప్పుడు సక్సెస్ టై వైపు మీకు చూపిస్తోందండి. తప్పకుండా మీరు దాంట్లో సక్సెస్ అవుతారు. అంటే హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటే తప్పకుండా వెళ్తారు, అక్కడ సక్సెస్ని సాధిస్తారు. మీకు మంచి టైము ఇప్పుడు వస్తుంది అనే చూపిస్తుంది. ఇప్పుడు మూడు కార్డ్స్ చూస్తే మూడు కార్డ్స్ మంచి టైం అనే చూపిస్తుందండి. అంటే టైం అనేది మంచిగా మీకు రాబోతుంది, మీ ముందుకు రాబోతుంది. అన్నీ కూడా వదిలేసేసి ఇది ఎన్ని పనులున్నా కూడా మీరు ఈ వీడియో అనేది చూడండి. తప్పకుండా మీకు ఈ వీడియో ఈ ఎనర్జీస్ రెజినేట్ కావాలి, కనెక్ట్ కావాలి అని నేను కోరుకుంటున్నాను. సో మీ మనసులో ఏదైనా కోరిక ఉండి అది హయ్యర్ స్టడీస్ చేయలేకపోతున్నాను అని బాధ ఉంటే తప్పకుండా నెరవేరుతుందండి. మీకు మీ కోరిక అనేది మీ దగ్గరికి రాబోతుంది, మీ కోరిక అనేది నెరవేరిపోతుంది. సో the chariot వచ్చింది, ఆర్కాంజల్ మెటాట్రాన్ వచ్చినారు. సో ఆర్కాంజల్ మెటాట్రాన్ మీకు సపోర్ట్గా నిలుస్తారు, మీకు కావలసిన శక్తిని ఇస్తారు. మీ కెరీర్ బిల్డప్మెంట్కి, బిల్డప్ చేసుకునేదానికి, బిల్డ్ చేసుకునేదానికి మంచిగా advancement, acknowledgement of success నుంచి సక్సెస్ అనేది మీకు ఇస్తారు. వేరే వాళ్ళ నుంచి, వేరే వాళ్ళ దగ్గర నుంచి మీకు హెల్ప్ కూడా ఉంటుంది. మీతో అందరూ ఫ్రెండ్లీగా ఉంటారు. సో మీకు అందరూ హెల్ప్ చేస్తారు. సో ఆ డివైన్ అనేది మీకు సపోర్ట్గా ఉండి ఆ ఏంజల్ సపోర్టు ఉంటుంది కాబట్టి మీకు ఇప్పుడు మీరు అనుకోండే కోరిక నెరవేరుతుంది, నెరవేరబోతుంది. అటువంటి మంచి టైం అనేది రాబోతుంది అని వచ్చింది. నైన్ ఆఫ్ రాఫెల్ చూడండి ఇక్కడ. నైన్ ఆఫ్ రాఫెల్ అంటేనే మీ విష్ ఫుల్ఫిల్ కాబోతుందండి. Make a wish, dreams become reality, a joyful time of life. So అన్ని కార్డ్స్ మంచి పాజిటివ్గా వచ్చినాయి మీకు. సో మీ టైము ఇప్పుడు ఇప్పుడు అల్లావుద్దీన్ అద్భుత దీపం గురించి తెలుసు కదా మీకు. అల్లావుద్దీన్ అద్భుత దీపం అంటే అది దొరికితే ఆ దీపం అనేది అది దొరికిందంటే మనం ఏది మనసులో అనుకుంటే అది కోరిక నెరవేరుతుంది కదా. అలాంటి సిచ్యుయేషన్ మీకు రాబోతుంది. అంటే మీరు మేనిఫెస్ట్ చేసినారంటే తప్పకుండా అల్లావుద్దీన్ లాగా వచ్చి మీకు మీ మీ కోరిక నెరవేరుస్తాడండి ఆ భగవంతుడు. అటువంటి సిచ్యుయేషన్ మీకు ఇప్పుడు ఉంది. సో ఎట్లా ఉందంటే మీరు అనుకోండేది అన్నీ కూడా జరగబోతున్నాయి. సో మీరు అనుకోండి కోరిక నెరవేరబోతుంది. చాలా దగ్గరలో ఉన్నారు. మీరు అనుకోండి కోరిక నెరవేరడానికి చాలా దగ్గరలో, వన్ స్టెప్ దగ్గరలో ఉన్నారు. నైన్ ఆఫ్ రేఫెల్ వచ్చినారు. సో చాలా దగ్గరలో ఉన్నారు మీ కోరిక. Make a wish, dreams become reality, a joyful time of life. So happy time రాబోతోంది మీకు. తొందరగా తొందరలోనే మీ కోరిక నెరవేరబోతుంది. మీరు అనుకోండేది నెరవేరబోతుంది. ఏదైనా లాంగ్ ట్రిప్ కానీ వరల్డ్ ట్రిప్ వేయాలనుకుంటే అది కూడా వేస్తారు. ఎక్కడైనా మీరు ఎంతో కాలంగా వేచి చూస్తున్న ఆ కోరిక నెరవేరబోతుంది. ఆ సమస్య ఏదన్నా చాలా రోజుల నుంచి ఉండి బాధ పెడుతున్న సమస్య మీకు తీరిపో తీరబోతుంది. లేకపోతే చాలా రోజుల నుంచి ఉన్న మనసులో ఉన్న సొంత ఇంటి కల కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా నెరవేరి మీ దగ్గరికి రాబోతున్నాయండి. ఆ విధంగా మీరు అల్లావుద్దీన్ అద్భుత దీపంని కోరుకుంటే ఏ విధంగా క్షణాల్లో నెరవేరుస్తారో అటువంటి సిచ్యుయేషన్, అంత మంచి టైం అనేది మీ దగ్గరికి రాబోతుంది. కాబట్టి don't waste your time, అంటే do don't miss this video. ఎప్పుడు మిస్ చేయకుండా చూడండి. తప్పకుండా చూస్తే ఇది మీ దగ్గరికి వచ్చిందంటే ఈ వీడియో ఏ టైంలో అయినా రావచ్చు. ఇది టైం అనేది లేదు, అంటే దీనికి టైమ్లెస్ రీడింగ్ అండి. ఇది ఏ టైంలో అయినా రావచ్చు. ఇది ఎవరైనా రావచ్చు, జెండర్ అని లేదు, మగవాళ్ళైనా కావచ్చు, ఆడవాళ్ళైనా కావచ్చు, ఎనీథింగ్, పెళ్ళైన వాళ్ళైనా కావచ్చు, పెళ్ళి కాని వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా సరేనండి ఈ వీడియోకి మీరు కనెక్ట్ అవుతారు, రెజినేట్ అవుతుంది మీకు ఖచ్చితంగా. మీకు కంటపడిందంటే, ఈ వీడియో మీకు కంటపడిందంటే తప్పకుండా ఇది మీ రీడింగే అని అనుకోండి. మీకు మంచి టైం అనేది రాబోతుంది. కాబట్టి మంచిగా మీరు దాన్ని చేజిక్కించుకోబోతున్నారు. సో చాలా మంచిగా ఉందండి, మీకు మంచి టైం అనేది వస్తుంది. సో అల్లావుద్దీన్ అద్భుత దీపం లాగా మీకు ఏది కోరుకున్నా కూడా, మీరు ఏది మేనిఫెస్ట్ చేసినా మీకు అది నిజమయ్యే టైం అనేది రాబోతుంది. మీరు ఏదైనా మనస్ఫూర్తిగా పాజిటివ్గా అనుకోండి, నాకు జరిగింది అని మంచిగా అనుకోండి, పాజిటివ్ థింకింగ్తో అనుకోండి. మీకు చాలా మంచిగా ఆ భగవంతుడు మీ విష్ని ఫుల్ఫిల్ చేస్తాడు, మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేస్తాడు. అలాంటి టైం అనేది రాబోతోంది. చాలా ఆనందకరమైన వాతావరణం, ఆనందకరమైన టైము, సంతోషకరమైన టైం అనేది రాబోతుంది మీకు. సో ఇంకా ఇక్కడ చూస్తే the lovers వచ్చింది చూడండి. అంటే మీరు ఎన్నో ఎన్నో రోజుల నుంచి, ఎన్నాళ్ళ నుంచో మీరు ఇష్టపడుతున్న పర్సన్ మీకు మీ లైఫ్లోకి రాబోతున్నారు. లేకపోతే మీరు ఇష్టపడుతున్న వ్యక్తి మీకు ప్రపోజ్ చేయొచ్చు, లేకపోతే మీరు వాళ్ళకి ప్రపోజ్ చేస్తే యాక్సెప్టెన్స్ అనేది రావచ్చు. ఆర్కేంజల్ రేఫల్ వచ్చారు. ఆర్కేంజల్ రేఫల్ మీ లవ్కి మీకు సపోర్ట్గా ఉంటారు. మీకు ఏదైనా మీరు కోరుకుండేది కూడా అది నెరవేరుతుంది, నెరవేరబోతుంది. Make choices from your heart, deeply emotional commitments, the power of love. So me love అనేది సక్సెస్ కాబోతోందండి. మీ లవ్ అనేది మీరిద్దరూ ఒకటి కాబోతున్నారు. మీ లవ్ అనేది సక్సెస్ కాబోతుంది. పెద్దల అంగీకారం లభించబోతుంది, లభిస్తుంది. మీకు ఆర్కేంజల్ రేఫెల్ మీకు తోడుగా, మీకు సపోర్ట్గా ఉంటారు, ప్రొటెక్షన్ ఉంటారు. సో మీ లవ్ అనేది సక్సెస్గా అయ్యి మీరు అనుకోండేది జరుగుతుంది. అంటే మంచి పార్ట్నర్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మంచి పార్ట్నర్, మిమ్మల్ని బాగా ఇష్టపడే పార్ట్నర్, మిమ్మల్ని ప్యూర్గా లవ్ చేసే పార్ట్నర్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఆల్రెడీ మీరు ఇష్టపడుతూ ఉంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి మీతో మంచి లైఫ్ని గడపబోతున్నారు. సో మీరు హ్యాపీగా ఉండే టైం అనేది రాబోతుంది. అలా అంటే లైఫ్లో పర్సనల్గా చూసుకున్న రిలేషన్, లవ్లో చూసుకున్న మంచి టైం రాబోతుంది. కెరియర్ పరంగా మంచి టైం రాబోతుంది. మీరు అనుకోండే ఫుల్ అనుకోండే విష్ ఫుల్ఫిల్ అవ్వబోతుంది. సో అన్నింటిలోనూ భగవంతుడు అంటే మీ కెరియర్ పరంగా మీరు ఏదైనా చదవాలి, హయ్యర్ స్టడీస్ చదవాలి అనుకుంటే అది ఫుల్ఫిల్ కాబోతుంది, అది సక్సెస్ కాబోతుంది. అన్ని అన్నింటి పరంగా అన్నింటి పరంగా మీకు మంచి టైం అనేది రాబోతుందండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వీడియో మిస్ చేయకుండా చూడండి. మీరు చూసి మీకు కూడా రెజినేట్ అవుతుంది. ఒకవేళ చూడకపోతే ఎవరైనా మీకు లవ్డ్ వన్స్ ఉంటారు కదా, మీరు ఇష్టపడే వాళ్ళు, వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మంచి టైం వస్తుంది కాబట్టి ఇట్లాంటి పాజిటివ్ ఎనర్జీస్ ఉండే వీడియోస్ కనుక వేరే అదర్ మన ఇష్టమైన వాళ్ళకి, మనకి ఇష్టమైన వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా చూస్తే ఇది ఆ వీడియోస్ అన్ని ఈ వీడియో వాళ్ళకి కనెక్ట్ అవుతుంది, వాళ్ళ ఎనర్జీస్కి కనెక్ట్ అయ్యి అప్పుడు వాళ్ళకు కూడా మంచి టైం అనేది వస్తుంది. సో కాబట్టి మీరు దీన్ని కనెక్ట్ చేసుకోండి. మీరు మీరు ఈ ఎనర్జీస్ని రెజినేట్ చేసుకోండి. మనస్ఫూర్తిగా పాజిటివ్గా ఉండండి. సిక్స్ నెంబర్ వచ్చింది. సిక్స్ అంటేనే మంచి పవర్ఫుల్ నెంబరు. సో మీకు మంచి టైము, పవర్ఫుల్ టైము, ఆనందకరమైన టైం అనేది రాబోతోంది అని ఇక్కడ తెలియజేస్తుంది. ఇక ఇక్కడ చూసుకుంటే ఫైవ్ ఆఫ్ గ్యాబ్రియల్ కూడా వచ్చింది. సో ఇది ఎలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది అని అంటే మీకు ఎట్టి అంటే ఎటువంటి స్థితిలో అయినా కూడా, ఎంత బర్డన్ ఉన్నా కూడా, ఎంత హై రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా కూడా మీ డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయి. మీరు ఛాలెంజింగ్గా తీసుకుంటారు. A challenge you can resolve. So మీరు ఛాలెంజింగ్గా తీసుకొని అన్నిటినీ నెరవేర్చుకుంటూ వస్తారండి. చాలా బర్డన్స్ ఉండి, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండి అంతా చాలా అవస్థ పడుతూ ఉంటారు, బట్ అన్నీ నెరవేరుస్తారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ గేబ్రియల్ వచ్చింది చూడండి. అంటే మీ విష్ ఫుల్ఫిల్ అయ్యేసి మీకు time for a celebration, abundant rewards for a hard work for hard work release your release yourself from ఇక్కడ ఎంత అంటే burdensome, release yourself from burdensome situations. అంటే అన్నీ కూడా రిలీజ్ అయిపోయేసి, బర్డన్స్ అన్నీ రిలీజ్ అయిపోయేసి, మీకుండే సమస్యలన్నీ రిలీజ్ అయిపోయేసి హ్యాపీగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే సిచ్యుయేషన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీకు హ్యాపీ టైం అనేది రాబోతుందని ఇక్కడ ఎంత బాగా చూపిస్తున్నారు చూడండి. అంటే మీరు ఎలా ఎటువంటి ఎంజాయ్ ఎంజాయ్మెంట్ అనేది లభిస్తుందంటే మీ లైఫ్లో మీరు మీ పర్సన్ మీరు సెలబ్రేట్ చేసుకుంటారు, ఆనందకరమైన లైఫ్ని మీరు పొందుతారు. అలాగే మీ మనసులో ఉండే కోరిక నెరవేరి హ్యాపీ లైఫ్ని పొందుతారు, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఎక్కడైనా మీరిద్దరూ ఎక్కడైనా ట్రిప్ వెళ్తారు, వరల్డ్ టూర్ కానీ అలా ట్రిప్ వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. మీ సమస్యలన్నీ తీరిపోతాయి, మీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీరిపోతాయి, బర్డన్స్ అన్నీ తీరిపోతాయి, హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. అటువంటి కాలం అనేది మీకు రాబోతుందండి. ఎటువంటి సమస్య అయినా కావచ్చు, అది ఎటువంటి డబ్బు సమస్య కావచ్చు, లేకపోతే ఇంకా డబ్బు సమస్య, ఇంకా అదర్ సమస్యలు, ఏదైనా వేరే అదర్ చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి, ఏదైనా బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అన్నీ కూడా నెరవేరబోయే టైం అండి. మీ విష్ ఫుల్ఫిల్ కాబోతుంది. మీ పిల్లల గురించి ఏదైనా సమస్య ఉండొచ్చు, లేకపోతే అత్తింటి సమస్య ఉండొచ్చు, ఇంకా ఏదైనా బాస్ గురించి అంటే ఆఫీసుల్లో సమస్యలు ఉండొచ్చు, అన్నీ కూడా నెరవేరి మీకు హ్యాపీ టైం అనేది రాబోతుంది అని ఇక్కడ కార్డ్స్ అన్నీ కూడా చూపిస్తున్నాయండి. అంటే మీరు ఇది ఎవరైతే చూస్తారో, ఎవరి ముందుకైతే వస్తుందో వాళ్ళకి తప్పకుండా రెజినేట్ అయ్యి వాళ్ళ లైఫ్ ఇలాగే ఉంటుంది అని చూపిస్తుంది ఇక్కడ. సో దీనికి టైం లిమిట్ లేదు కాబట్టి ఎవరైనా చూడొచ్చు. కాబట్టి మీ ఇష్టమైన వాళ్ళకి, మీ లవ్డ్ వన్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక మనము ఈ వీడియో మీకు కనెక్ట్ కావాలి అని అంటే మీరు తప్పకుండా ఈ వీడియోకి రెజినేట్ కావాలి అంటే ఈ వీడియోకి క్లైమ్ చేయాల్సిన numbers triple four triple four and double six triple four double six అని మీరు తప్పకుండా కమెంట్లో తెలియచేయండి, రెజినేట్ చేసుకోండి, ఈ వీడియోని క్లెయిమ్ చేసుకోండి. మీకు అనుగుణంగా ఇది పాజిటివ్గా మీ ఎనర్జీస్కి కనెక్ట్ కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకేనా? ఇక ఇదండి ఇవాల్టి రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.